Good morning all of you. Welcome to AnjanTV1News.
ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లైసెన్స్డ్ సర్వేయర్ అసోసియేషన్ శాంతియుత నిరసన ధర్నా కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ విజయవాడ పట్టణం నందు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లైసెన్స్డ్ సర్వేయర్ అసోసియేషన్ శాంతియుత నిరసన ధర్నా చౌక్ నందు దీక్ష చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో దాదాపు అక్షరాల 3000 మంది ప్రభుత్వ ట్రైనింగ్ పొంది ఎగ్జామ్ రాసి పాస్ అయి జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఆర్డర్ కాపీ తీసుకున్నామని తెలియజేశారు. ఈ తరుణంలో మమ్మల్ని మండలాల వారీగా వీరి ఆధ్వర్యంలో మండల సర్వే లైసెన్స్ సర్వేలను నియమించడం జరిగిందని, కానీ మాకు ఎటువంటి జీతభత్యాలు లేవు. గత 15 సంవత్సరాల నుంచి రెవెన్యూ వర్కులు, అసైన్మెంట్ వర్కులు కానీ, రోడ్డు వెళ్లే వర్క్ కానీ, రైల్వే వర్క్, అప్లై పిటిషన్ ఈ పైవన్నిటి ద్వారా పని చేయించుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాలు సర్వీస్ మరియు అనుభవం కలిగిన లైసెన్స్ సర్వేలను కాదని సచివాలయం సర్వేర్లను తీసుకోవడం జరిగిందని, దీనివల్ల మేము ఉపాధి కోల్పోయామని, అందువల్ల దయ ఉంచి లైసెన్స్ సర్వేయర్ వ్యవ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అనుసంధానం చేసి లేదా మున్సిపాలిటీ శాఖలో అనుసంధానం చేసి లేదా సచివాలయంలో మిగిలిన పోస్టులు మా ద్వారా భర్తీ చేసి మాకు న్యాయం చేకూరుస్తారని సీఎం చంద్రబాబు నాయుడిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని మరియు విద్యా IT శాఖ మంత్రి యువగళం లోకేష్ని విన్నవించుకోవడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ లైసెన్స్ సర్వేయర్ అసోసియేషన్ పరంగా తెలియజేయడం జరిగిందని పేర్కొన్నారు.
నేనా విజయవాడలో ఉన్నాను, చిన్న మీటింగ్కి వచ్చాను.
ఐక్యత న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
వర్ధిల్లాలి. న్యాయం చేయాలి.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న.
జై చంద్రబాబు, జై జై
ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి. లైసెన్స్ ఐక్యత, లైసెన్స్ ఐక్యత. We want, we want, we want, we want, we want, we want. Licence ఐక్యత. We want, we want, we want. ఆదుకో, ఆదుకో, ఆదుకోండి, ఆదుకోండి,
ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి.
లైసెన్స్ సర్వే వ్యవస్థ, లైసెన్స్ సర్వే వ్యవస్థ, లైసెన్స్ సర్వే వ్యవస్థ ఆదుకోవాలి, ఆదుకోవాలి. లైసెన్స్ సర్వేల వ్యవస్థ అది ఇది. ఉద్యోగ భద్రత, ఉపాధి హామీ, ఉపాధి హామీ, ఉపాధి హామీ. లైసెన్స్ సర్వేల వ్యవస్థకు న్యాయం జరగాలి. We want, we want, we want, we want. Licence వ్యవస్థ, లైసెన్స్ సర్వీస్ వ్యవస్థ, లైసెన్స్ సర్వీస్ వ్యవస్థ, లైసెన్స్ సర్వీస్ వ్యవస్థ. ఆదుకో చంద్రన్న, ఆదుకో చంద్రన్న, ఆదుకో పవనన్న, ఆదుకో పవనన్న, ఆదుకో లోకేష్ అన్న, ఆదుకో లోకేష్ అన్న.
లైసెన్స్ సర్వేల వ్యవస్థ, లైసెన్స్ సర్వేల వ్యవస్థ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఆదిగో చంద్రన్న, ఆదిగో చంద్రన్న, ఆదిగో లైసన్న, ఆదిగో లోకేష్ అన్న.
పని చేస్తుండేది ఆడ?
గుడిబండ మండలంలో పనిచేస్తున్నాను నేను.
ఓకే. ఏమేమి పని చేసినావు చెప్పు. ఎల్ఏ వర్క్ చేసినావు, రైల్వే వర్క్ చేసినావు, కెనాల్.
రైల్వే వెళ్ళే వరకు, హైవే వెళ్ళే వరకు, అంతర్నివా వెళ్ళే వరకు, మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు సర్వే బాగా మన దగ్గర పని చేయించుకున్నారు డిపార్ట్మెంట్ సర్వేలు అప్పట్లో.
ఓకే. ఓకే. ఇందిరమ్మ.
కాకపోతే మనకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళే మమ్మల్ని పక్కకు పెట్టేసి ఐకేపీ వాళ్ళకి ఒకసారి అవకాశం చేశారు, మళ్ళీ సచివాలయం వాళ్ళకి ఒకసారి అవకాశం చేశారు. ఈరోజు మనం బాధపడి ఇంత దూరం వచ్చినాం. మేము కర్ణాటక బార్డర్ నుంచే వచ్చినాం.
లైసెన్స్ సర్వేని మనకు యూనిట్ అనేది ముఖ్యమన్న. తర్వాత ఏంటంటే మన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చాలా వరకు రెవెన్యూ వ్యవస్థలో ఉన్న కొంతమంది రిపోర్ట్లు గ్రామ కంటాలు ఉన్నాయి కదా, గ్రామ కంటాలని చాలా వరకు 10 ఎకరాలు ఉందనుకో ఒక సర్వే నెంబర్లో గ్రామ కంఠం దాదాపు 12 ఎకరాల దాకా రిజిస్ట్రేషన్ జరిగిపోతుందమ్మా. ఎందుకంటే వాళ్ళు ఇష్టాచారంగా రెవెన్యూ రికార్డులు తగ్గించడానికి.
మన కోసం మీరు ఎక్కడి వరకు పోరాడతారు అక్కడి వరకు కూడా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కదా మా వ్యవస్థ బాగుండాలని ఎన్ని రోజులైనా మనం ఇక్కడే ఉండి మనంతా కూడా సాధించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీతో పాటు మేమందరూ మీ వెనకాల ఉంటాం. మీ డీసీ గారికి ఎప్పుడూ మేము వెనకాల ఉంటాం. నెల రోజులు కానీ మనం సాధించుకుందాం. లైసెన్స్ సర్వర్ వ్యవస్థ, లైసెన్స్ సర్వర్ వ్యవస్థ, లైసెన్స్ సర్వర్ వ్యవస్థ.
కడప డిస్ట్రిక్ట్ లైసెన్స్ సర్వేర్గా విధులు నిర్వహిస్తున్నాను. గత టీడీపీ హయాంలో నిరుద్యోగులకు అందరికీ గవర్నమెంట్ పరీక్ష ద్వారా నియమించుకోవడం జరిగింది. అలాగే లైసెన్స్ సర్వేలకు ట్రైనింగ్లు ఇవ్వడం, ఫ్రీ అకామిడేషను, ఫ్రీ ఈటీఎస్ సెంటర్లు ఏర్పాటు చేసినారు. కాళహస్తిలో ఈటీఎస్ ఏర్పాటు చేసి మంచి ట్రైనింగ్ ఇచ్చినారు. అదేవిధంగా ఏడీల అలాట్మెంట్ ద్వారా, జిల్లా సర్వేల అలాట్మెంట్ ద్వారా ప్రతి మండలానికి ఒకరిని ఇద్దరిని లైసెన్స్ సర్వేలను నియమించడం జరిగింది. 2015 నుంచి ప్రతి మండలంలోని ఒక లైసెన్స్ సర్వేరు మండల సర్వేరుకు అసిస్టెంట్ సర్వేరుగా విధులు నిర్వహించడం జరిగింది. ఎందుకనగా ఆ రోజు సర్వేర్ల కొరత ఉన్నందున బిఎండ్ఎస్ఎల్ ఎక్కువైపోయినాయి, వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉన్నది మండల సర్వేరు. కానీ ప్రతి ఒక్క లైసెన్స్ సర్వేర్ను ఒక అసిస్టెంట్ సర్వేర్గా నియమించడం జరిగింది. 1400 ఫైల్ తయారు చేసి దాంట్లో 23,500 జీతం కనుక నమూనా చేయడం జరిగింది. అలాగే జీతభత్యాలు ఇంతవరకు ఆ ఫైల్ ఏమైందో మరి గత ప్రభుత్వము ఆ ఫైల్ ఉన్నది, ఇటు లైసెన్స్ సర్వేలు ఉన్నారు, వీళ్లకు యథావిధిగా కొనసాగించే విధులు నిర్వహిస్తారు, ఆల్రెడీ విధుల్లోనే పని చేస్తున్నారని ఈ అధికారులకు తెలీదా? ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలని తెలీదా? అదే అలాగే ఆ 1405 ఫైలు ఎక్కడైతే ఉందో ఆ ప్రపోజల్ వెంటనే మళ్ళీ అమలు పరచాలి ఈ గవర్నమెంట్. అలాగే ఈ యొక్క ఈ గవర్నమెంట్లన్నా మమ్మల్ని కనీసం లైసెన్స్ సర్వేలను రోడ్లు పడకుండా, మా జీవితాలు నాశనం కాకుండా, మా భార్యా బిడ్డల జీవితాలు నాశనం కాకుండా ఇప్పటికి దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు మేము మండలంలో ఉచిత సేవ చేశాము. మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. కనీసం ఈ ప్రభుత్వం అన్నా మమ్మల్ని గుర్తించి సచివాలయాల్లో అయితేనేమి, సబ్ రిజిస్టర్ ఆఫీసులలో అయితేనేమి, మున్సిపాలిటీ ఆఫీసులలో అయితేనేమి, ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో జీవో 800 ఫైలును, ఆ జీవోను అమలు పరిచి మాకు యథావిధిగా గవర్నమెంట్లో ఉద్యోగాలు కల్పించాలని తమరిని చంద్రబాబు నాయుడు సార్ గారు కానీ, లోకేష్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.